Hi friends, how are you? Please subscribe my channel, please like my videos. మన అందరికీ కావాల్సిన సమాచారాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దానికి నాకు కావాల్సింది ఒకటే friends, please like my videos, please share my videos. Okay friends, ఈరోజు మ్యాటర్లకు వెళ్ళినట్లయితే, ఎవరి పేరు చెబితే ఆనందంతో కలమ్మ తల్లి ఉప్పొంగిపోతుందో, ఎవరి పేరు చెబితే అభిమానుల్లో ఉత్సాహం 10 ఇంతలు అవుతుందో, ఎవరి పేరు చెబితే రికార్డులు కూడా చిన్నబుచ్చుకుంటాయో అతనే గంగోత్రి సినిమాతో అందరి ఇంట్లో అబ్బాయిగా పరిచయమయ్యి, ఆర్యాతో అందరి హృదయాలలో స్థానం సంపాదించి, బన్నీ సినిమాతో రికార్డు బద్దలు కొట్టి, వేదంలో అందరి హృదయాన్ని బాధతో నింపి, బద్రీనాథ్ సినిమాతో భలే చేశాడే అని అభిమానులు చెప్పించుకొని, అల వైకుంఠపురం సినిమాలో అందరి హృదయాలతో నిలిచిపోయాడు. పుష్ప 2 మూవీ ఇటు టాలీవుడ్లోనూ అటు పాన్ ఇండియా మూవీగా రికార్డు సృష్టించడం జరిగింది. అతనే మన పద్మశ్రీ అవార్డు గ్రహీత అల్లు రామలింగయ్య గారి ముద్దుల మనవడు, అల్లు అరవింద్ గారి కళా వారసుడు, అభిమానుల ఆశారూపం, మన ఐకాన్ స్టార్, మనం ముద్దుగా పిలుచుకునే బన్నీ గారు. మన అల్లు అర్జున్ గారి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అల్లు అర్జున్ గారు ఏప్రిల్ 8, 1983లో జన్మించారు. మన హీరో అల్లు అర్జున్ గారు పుష్ప 2 మూవీతో వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నారు. పుష్ప 2 మూవీ హాలీవుడ్లో కూడా ఆకర్షించడంతో గ్లోబల్ స్టార్గా మారాడు. పుష్ప 2 మూవీతో బాక్సాఫీస్ రికార్డు బద్దలు కొట్టడమే కాకుండా తాజాగా మరో ఘనతను తన ఖాతాలో వేసుకున్నాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన magazine the Hollywood Reporter the Hollywood Indian edition అనే పేరుతో ఇండియాలోకి అడుగు పెడుతుంది. ఈ మ్యాగజైన్ తొలి కవర్ పేజీ అల్లు అర్జున్ ఫోటోని ఎంపిక చేయడమైనది. ఇది చాలా విశేషం. మరోసారి పుష్ప 2 మూవీతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిన అల్లు అర్జున్ గారి రేంజ్ ఎంతగా దూసుకుపోతుందో మన అందరికీ తెలుసు. బాలనటుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అల్లు అర్జున్ చాలా తక్కువ సమయంలోనే స్టార్ పొజిషన్కి రావడం జరిగింది. అంతేకాకుండా స్టైలిష్ స్టార్గా పేరు తెచ్చుకొని సౌత్లో నార్త్లో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. అల్లు అర్జున్ గారు మాస్ క్లాస్ మూవీతో తనకు పోటీ లేదన్నట్లుగా చూపించారు. అయితే అల్లు అర్జున్ గారు ముగ్గురు అన్నదమ్ములు. ఒకరి పేరు శిరీష్, మరొకరి పేరు వెంకటేష్. అల్లు అర్జున్ గారికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం ఉండేది. ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు రామ్ చరణ్ మరియు అల్లు అర్జున్ వీరిద్దరు కలిసి డ్యాన్సులు చేసేవారు. ఫ్యామిలీ మొత్తం సినీ పరిశ్రమలో ఉండడం వల్ల అల్లు అర్జున్ గారు కూడా సినీ పరిశ్రమలోకి వచ్చారు. మొదటిగా అల్లు అర్జున్ గారు హీరో అవ్వడం గురించి తల్లిగారు ఆలోచించారు. తర్వాత కొడుకు కోరికను ఒప్పుకోవడం జరిగింది. చిన్నతనంలోనే విజేత, స్వాతిముత్యంలా బాలనటుడిగా నటించారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన డాడీ సినిమాలో ఒక ముఖ్య పాత్రలో నటించారు. 2003లో అల్లు అర్జున్ గారిని హీరో చేయాలని అల్లు అరవింద్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అనుకున్నారు.
ఆ బాధ్యతను రాఘవేంద్రరావు గారికి అప్పగించారు. రాఘవేంద్రరావు గారు నా 100వ సినిమాలో బన్నీనే హీరోగా ఫిక్స్ అయ్యారు. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో చాలామంది దర్శక నిర్మాతలు అల్లు అర్జున్ గారితో సినిమా చేయడానికి ముందుకు రావడం జరిగింది. తరువాత దిల్ రాజు నిర్మాతగా సుకుమార్ అనే కొత్త డైరెక్టర్తో ఆర్యా సినిమా చేశారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ మూవీ డిఫరెంట్ లవ్ స్టోరీతో మన ముందుకు వచ్చింది. ఆ తర్వాత వివి వినాయక్ డైరెక్షన్లో బన్నీ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. అప్పటి నుంచి వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. తర్వాత పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో దేశముదురు సినిమా చేయడం జరిగింది. ఆ మూవీ అప్పటికీ ఇప్పటికీ ఒక ట్రెండ్ సెంటర్ మూవీగా అల్లు అర్జున్ గారి జీవితంలో నిలిచిపోయింది. తరువాత అల్లు అర్జున్ గారు నటించిన వేదం మూవీతో నటనకు గాను మనకు ఒక గొప్ప నటుడు దొరికాడనే భావన ప్రేక్షకుల్లో మొదలైంది. తర్వాత పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో ఇద్దరమ్మాయిల సినిమా ఇష్టంగా ప్రేమించి చేయడం జరిగింది. కానీ ఆ సినిమా అంతగా హిట్ అవ్వలేదు. తరువాత రేసుగుర్రం మూవీతో అల్లు అర్జున్ గారు 50 కోట్ల క్లబ్లో చేరారు. తర్వాత సరైనోడు మూవీతో 100 కోట్ల క్లబ్లో చేరారు. అల వైకుంఠపురం మూవీతో 200 కోట్లతో ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టారు. ఎప్పుడైతే సుకుమార్ డైరెక్షన్లో పుష్ప రిలీజ్ అయ్యిందో 350 కోట్ల కలెక్షన్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. తాజాగా విడుదలైన పుష్ప 2 మూవీతో 1800 కోట్ల కలెక్షన్లతో గ్లోబల్ స్టార్గా అల్లు అర్జున్ ఎదిగారు. టాలీవుడ్కి తొలిసారి సిక్స్ ప్యాక్ని పరిచయం చేసింది అల్లు అర్జున్ గారే. సుకుమార్ గారు అల్లు అర్జున్ గారికి ఐకాన్ స్టార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతి సినిమా ముందు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ జరుగుతున్నాయి. కానీ వాటిని తొలిసారిగా ప్రవేశపెట్టింది అల్లు అర్జున్ గారే. సరైనోడు మూవీతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే కేరళలో కూడా అల్లు అర్జున్ గారికి మల్లు అర్జున్ అని పిలుస్తారు. ఇక్కడ ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో కేరళలో కూడా అల్లు అర్జున్ గారికి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అల్లు అర్జున్ గారు ప్రతి సినిమా మలయాళంలో రిలీజ్ అవుతుంది. అంతేకాకుండా అల్లు అర్జున్ గారికి అనేక అవార్డులు రావడం, పొందడం జరిగింది. ఇప్పటి వరకు బాలీవుడ్ టాప్ హీరోలకు కూడా దక్కని గౌరవం మన తెలుగు హీరో అయిన అల్లు అర్జున్ గారికి దక్కడం పట్ల అభిమానులు ఆనందపడుతున్నారు. The Hollywood reporter 1930 నుంచి డైలీ ట్రెండింగ్ పేపర్గా విదేశాల్లో చాలా పేరు సంపాదించుకుంది. ఈ పత్రిక ఆన్లైన్ ఎడిషన్ కూడా ఉంది. ఇప్పుడు ఈ మ్యాగజైన్ భారతీయ మార్కెట్పై దృష్టి పెట్టి ఇండియాలోకి ఎంటర్ అయింది. కొత్తగా ఈ కవర్ పేజీపై ఫోటోను షూట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కొన్ని విషయాలను పంచుకోవడం జరిగింది.
ఇండియన్ బాక్సాఫీస్ వద్ద నటుడిగా మంచి పేరు సంపాదించుకున్నాను. నా జీవితంలో నాకు లభించిన గొప్ప అవకాశం ఇదే అని భావిస్తున్నా అని అల్లు అర్జున్ గారు అన్నారు. విజయం సాధించిన తర్వాత కూడా అల్లు అర్జున్ గారు వినయంగా ఉండడం చాలా ముఖ్యమని అన్నారు. కొన్ని సూపర్ హిట్ మూవీస్ చేసిన తర్వాత కూడా ఎలాంటి గర్వం లేకుండా ఉండేవారిని చాలామందిని చూశానని అన్నారు. ఏదైనా వారి వ్యక్తిత్వం మన మీదే ఆధారపడి ఉంటుందని అల్లు అర్జున్ గారు అన్నారు. నేను మాత్రం ఎంత ఎదిగినా అంతే ఒదిగి ఉంటానని, అది మా తాతను, మా నాన్నను, మా మామయ్యను చూసి నేర్చుకున్నానని అన్నారు. నేను ఎప్పటికీ ఇప్పటికీ సామాన్యుల్లాగానే ఉంటాను అని అన్నారు. అల్లు అర్జున్ గారు చేసిన మూవీస్ అన్నీ ఒక ఎత్తైతే పుష్ప 2 మూవీ ఒక ప్రభంజనం. ఈ మూవీలో అల్లు అర్జున్ గారి నటన నా భూతో నా భవిష్యత్తులాగా ఉంటుంది. ప్రతి సీను ప్రాణం పెట్టి నటించడం జరిగింది. అసలు జాతరలో వచ్చే డ్యాన్స్ ఒక రేంజ్ అయితే ఆ తర్వాత వచ్చే ఫైట్ ఇంకొక రేంజ్. అల్లు అర్జున్ గారి నటనతో సినిమా హాలులో ఈలలతో దద్దరిల్లిపోయింది. అయితే ఈ మధ్య విడుదలైన చావా మూవీ మన భారతీయ సంప్రదాయాలను, మన భారతీయ యుద్ధగాథను వర్ణించే విధంగా తీయడం జరిగింది. ఈ మూవీ మన మరాఠీ వీరుడు ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ మహారాజ్ కథతో మనకు ముందుకు రావడం జరిగింది. ఈ రెండు మూవీస్ కంపారిజన్ చేసుకుంటే మన భారతీయ యథార్థ కథను కాబట్టి దీనికే జాతీయ అవార్డు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఎక్కడ అల్లు అర్జున్ గారి నటన గురించి తక్కువ చేయడం కాదు. అల్లు అర్జున్ గారు పుష్ప 2తో చేసిన నటనకు గాను ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే అవుతుంది. అంతేకాకుండా అల్లు అర్జున్ గారు ముందు చేయబోయే మూవీస్ కూడా సూపర్ హిట్ అవ్వాలని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, రేపు ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ మహారాజ్ యథార్థ కథతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Okay friends.